భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా జరుపుతున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సంగారెడ్డి పట్టణం లోపల ఈ సేవా కార్యక్రమం లోపల పాల్గొనడం జరిగింది. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ లోగో మీద మహాత్మా గాంధీ కళ్ళజోడు నుంచి ఈ దేశానికి స్వచ్ఛత, పరిశుభ్రత ఎంత అవసరం అనేటువంటి అంశానికి సంబంధించి చాలా స్పష్టమైనటువంటి ఒక పిలుపునివ్వడం జరిగింది. మోడీ గారు పిలిపించినటువంటి గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్కి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజల భాగస్వామ్యం పెరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చెత్తను తొలగించేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అట్లే కొంతమంది రాజకీయ నాయకుల బుర్రల్లో ఉన్న చెత్తను, రాజకీయ పార్టీల్లో ఉన్న చెత్తను కూడా తొలగించే కార్యక్రమాన్ని గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కొనసాగిస్తా ఉన్నాం. మరొకసారి ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా గత వారం రోజులుగా కొనసాగిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ సంగారెడ్డిని స్వచ్ఛ సంగారెడ్డి చేయాలంటే ప్రజలందరికీ నేను సవినయంగా చేసేటువంటి అపీల్ ఒక్కటే, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి దయచేసి. ప్లాస్టిక్ నిషేధం స్వచ్ఛందంగా ప్రతి కుటుంబం ముందుకొచ్చి చేయని పక్షం లోపల ఈ ప్లాస్టిక్ మహమ్మారి ప్రపంచాన్ని బట్టి పీడిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య. సంగారెడ్డిలో ఇప్పుడు మేము ఎక్కడ చూసినా, ఏ ఏ వీధికి పోయి చూసినా కానీ ఎక్కడికక్కడ ప్లాస్టిక్ పేపర్లు తప్పితే ఇంకొకటి కనబడతలేవు. అందుకని దయచేసి ప్రజల జీవితంలో అనునిత్యం విషంగా పరిణమించినటువంటి ప్లాస్టిక్కి దయచేసి దూరంగా ఉండాలని మా మహిళా సోదరి మనందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మగవాళ్ళు ఎట్లాగో వినరు, అర్థం కాదు వాళ్ళకి, కానీ సోదరిమనన్నా.